అయితే ఈ మహానాడు స్పెషల్ అట్రాక్షన్గా మారిన విషయం ఇదే. అదేంటంటే మహానాడు మెను. తెలుగువారి గర్వం, తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం పోరాడిన నాయకత్వానికి నిదర్శ రూపం మహానాడు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం. ఇది కేవలం సమావేశం కాదు, ఇది ఉద్యమం. ఇది కేవలం ప్రసంగాల వేదిక కాదు, ఇది ప్రజల గళానికి వేదిక. అభిమానాన్ని ఆశయంగా మార్చిన మహానాయకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన పుట్టించింది గర్వాన్ని, గర్వించదగిన తెలుగుదేశం పార్టీని. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తిరిగి తీసుకురావడమే లక్ష్యంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రారంభమైన పసుపు పతాక యాత్ర ఈరోజు దేశానికే మార్గదర్శకమవుతోంది. మహానాడు రెండు వేల ఇరవై ఐదులో ప్రతి నినాదం ఒక సంకల్పం. తెలుగు రాష్ట్రాల భవిష్యత్తు కోసం, ప్రజల ఆశల కోసం. ఇక్కడ నాయకులు మాట్లాడడానికి కాదు, ప్రజల గుండెల్లో మార్పు తీసుకురావడానికి ఉన్నారు. ఎన్టీఆర్ గారి ఆశయాలు ప్రతి కార్యకర్త గుండెల్లో ఉన్న బాణం.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్య కారణ జన్మ.
అయితే ఈ మహానాడు స్పెషల్ అట్రాక్షన్గా మారిన విషయం ఇదే. అదేంటంటే మహానాడు మెను. ముందుగా స్వాగత పానీయాలు, స్టార్టర్స్, మజ్జిగ వేసవిలో చల్ల చల్లగా, పానకం తీపి తీపి తేనె లాంటి రుచి, మిరపకాయ బజ్జీ ఎల్లప్పుడూ హీట్ ఐటెం, అరటికాయ చిప్స్, గారెలు మన ఇంటి రుచి గుర్తుకొస్తుంది కదా. మొదటి ప్లేట్ తెలుగు వెజ్ మీల్స్, వేడి వేడి అన్నం, టమాటా లేదా బచ్చలి కూర పప్పు, ఆంధ్ర స్టైల్ సాంబార్, రసం, గుత్తి వంకాయ కూర, ఆలుగడ్డ కుర్మా లేదా దొండకాయ వేపుడు, ఆవకాయ గోంగూర పచ్చడి, పెరుగు, ప్రత్యేకంగా పులిహోర, టమాటా బాత్ లేదా నిమ్మకాయ అన్నం, బొబ్బట్లు లేదా పూర్ణాలు, నోరూరించే మధురాలు.
డెజర్ట్స్: పాయసం, పాల పాయసం లేదా సేమియా, రవ్వ కేసరి, గులాబ్ జామ్, జామ్ చివరగా ఫిల్టర్ కాఫీ. ఇది కేవలం భోజన మెనూ కాదు, ఇది మన ఆతిథ్య సంస్కృతి, మన బంధుత్వ బంధాలు, మన తెలుగుతనం.